శ్రీ సంజీవ దేవ్ గారి ఆత్మకథ తుమ్మపూడి 17వ భాగం 22/9/25. లైవ్ మొదలు పెట్టబోతున్నాం మేము. 6:30 దాకా టైం ఉంది. ఎందుకు పెట్టుకోవడం 100 మెడికల్ చెయ్యి మళ్ళీ. శ్రీ సంజీవదేవు గారి ఆత్మకథ తుమ్మపూడి 17వ భాగం 22/9/25. నవరాత్రి దసరా ప్రారంభ శుభాకాంక్షలతో స్వాగతం. 35వ భాగం. బహిరంగ సభలో నా ప్రథమ ఉపన్యాసం. జనన మరణాల మధ్య గల అనంతర అగాధం. ద్వితీయ ప్రపంచ యుద్ధం బాగా సాగుతోంది. జర్మన్ల విజయ దుందుభి ప్రపంచం నాలుగు మూలలా మోగిపోతుంది. 1940వ సంవత్సరం వచ్చింది. ప్రతి నూతన సంవత్సరం ప్రవేశించినప్పుడల్లా నా వయసు మరొక సంవత్సరం ఎదిగిందని సంతోషించేవాడు. ఈ సంవత్సరంలో కొందరు ప్రముఖులతో నూతన పరిచయాలు ప్రారంభమైన ఉత్తర ప్రత్యుత్తరాల సంఖ్య ఎక్కువై నిత్యం టపా వేళకు పోస్ట్ ఆఫీసుకు హాజరు కావడం ఒక దిశ కింద తయారై ఏ రోజు ఎన్ని ఉత్తరాలు ఎక్కువ వస్తే ఆ రోజు అంత సంతోషం. ఉత్తరాలు అందుకోవడంలో తిరిగి వ్రాయడంలో ఎంతో అభివృద్ధి ఆనందము ఏర్పడ్డా. అయితే నేను వ్రాసేవాటికి కానీ అందుకునే వాళ్ళకు కానీ తెలుగు ఉత్తరాలు ఉండేవి కావు. ఆంధ్రలో ఎవరితోనూ ఉత్తర ప్రత్యుత్తరాలు లేవు. అన్నీ ఇతర ప్రాంతాల నుంచి వచ్చాయి. అందువల్ల ఇంగ్లీష్లో, బెంగాలీలో, హిందీలో ఉత్తరాలు ఉండేవి. ఉత్తరాలు వ్రాసేందుకు అందమైన కాగితాలు, అదే రంగు గల కసర్లను సంపాదించడం ఒక ఇష్టమైన పని. విదేశీ కవర్లు, కాగితాలు ఎంతో ఆకర్షణీయంగా ఉండే వాటి సంపాదించి వాటి మీద వ్రాస్తూ ఉండేవాడిని ఉత్తరాలు.
అందువల్ల కొందరు నాకు వ్రాసే జాబుల్లో మీరు వ్రాసిన కబురు కాగితం కూడా మిక్కిలి రమణీయంగా ఉన్నాయి అని కూడా వ్రాసి, దీని అర్థం నేను వ్రాసిన కాగితం మాత్రమే బాగుంది, కాగితం మీద వ్రాసిన ఉత్తరం విషయం బాగుందా లేదని కాదు కదా అని అనుమానించి. ప్రథమోపన్యాసం. ఒకరోజు దుగ్గిరాలో లైబ్రరీకి సంబంధించిన సభ ఏదో జరిపి నన్ను కూడా సభలో మాట్లాడమని ఆహ్వానించారు. తుమ్మపూడికి దుగ్గిరాల 4 మైళ్ళే కనుక ఆ సభ వేళకు వెళ్ళ. సభకు అధ్యక్షత వహించిన బెజవాడలోని కొత్త కాలేజీ ప్రిన్సిపాల్ శ్రీ పుట్టపర్తి శ్రీనివాసాచార్య. ఆయన ప్రతిభా విశేషాల గురించి విని ఉన్నా కానీ ఆయన చూడటం ఇదే మొదటిసారి. నన్ను లలిత కళల ప్రాముఖ్యాన్ని గురించి మాట్లాడమన్నారు. నాది అదే ప్రథమ ప్రసంగం. కొంత సిగ్గు కొంత సంకోచం వేస్తున్నా కూడా వాటిని అణిచి ఆత్మవిశ్వాసాన్ని పూరించుకొని కొంతసేపు ఎదురుగా కూర్చొని ఉన్న సభికుల వైపు చూడకుండా వాళ్ళకి ఆవలగా శూన్యంలోకి చూస్తూ ప్రసంగించి, మనుష్యుల వైపు చూస్తే నోటి నుంచి మాటలు రావేమో అని భయం. పర్వాలేదు, ప్రథమోపన్యాసం అయినప్పటికీ అంత పెద్దగా శ్రద్ధగా అయింది. నా ప్రసంగం ప్రత్యేకించి సభాధ్యక్షుడైన డాక్టర్ పుట్టపర్తి శ్రీనివాసాచారి గారికి నచ్చింది. నేను హిమాలయాల్లో ఉండి రావటం కూడా ఆయనకు ఆనందం కలిగి శ్రీనివాసాచార్యతో ప్రథమ పరిచయమే మైత్రిగా ఉంది. ఆ రోజే మేము ఉభయలం సన్నిహితులయ్యాం. ఒకరోజు బెజవాడ వచ్చి ఆయన ఇంట అతిథిగా ఉండమని గట్టిగా చెప్పి, ఆ తర్వాత ఒక ఆదివారం నా దగ్గర ఆర్ట్ అండ్ మెడిటేషన్ అనే పుస్తకాన్ని బౌద్ధ భిక్షువు అనాగరిక గోవింద రచన తీసుకుని బెజవాడ వెళ్ళా. వారింటికి ఆయన సతీమతి చాలా ఆదరించారు. ఆహారాలు అపాహారాలు పెట్టి ఆనందపరిచారు. నేను తీసుకువెళ్ళిన ఆర్ట్ అండ్ మెడిటేషన్ చూసి ఆయన అమితానందం పొంది చదవటానికి ఉంచుకున్నారు. కానీ విశేషం ఏమంటే ఆ పుస్తకం ఆయన చేతిలో నుంచి మరో కాలేజీ ప్రిన్సిపాల్ చేతిలో, అక్కడి నుంచి ఇంకో ప్రిన్సిపాల్ చేతిలోకి పరిభ్రమించసాగి చివరికి అది తిరిగి నాకు అందకుండానే మాయమైపోయింది. ఆ రోజు శ్రీనివాసాచార్య లండన్లో తన అనుభవాన్ని ఎన్నో చెప్పారు. గొప్ప బౌద్ధ పండితుడైన ఆనంద కౌసల్యాయన్, రాహుల్ సాంకృత్యాయన్ మొదలైన వాళ్లతో కలిసి బ్రిటన్లో శ్రీనివాసాచార్య గారు బౌద్ధం మీద ఉపన్యాసాలు ఇచ్చేవారు.
తమ కాలేజీలో విద్యార్థిని విద్యార్థుల్లో చిత్రకళ రసాస్వాదన పెంపొందించే కార్యక్రమాలు ఏర్పాటు చేయాలని ఉందని నన్ను తోడ్పడాలని కోరారు ఆయన. నేను అంగీకరించా. తర్వాత శ్రీనివాసాచార్య గారి ఉత్తరాలు వ్రాశాను. ఆయనతో అపారమైన విద్యా విజ్ఞానాలు ఉన్నప్పటికీ ఒక చిన్న అసక్తత ఉండే. వ్యక్తిగతంగా మిత్రులకు పెద్ద ఉత్తరాలు రాయటం ఆయనకు చేతనయ్యేది కాదు. అందుకు గాను చాలా నొచ్చుకుంటూ ఉండేవారు. మన ఉభయుల ఉత్తరాలు మీ ఉత్తరాలు మాత్రమే నాకు ఉపయోగిస్తాయి, నా ఉత్తరాలు మీకు ఉపయోగించవు. విజయవాడ కాలేజీలో ఉపన్యాసం. శ్రీనివాసాచార్యతో మైత్రి మూలంగా తరచుగా బెజవాడ వెళ్ళటం, 1-2 రోజులు వారింట మకాం పెట్టడం జరిగేది. తుమ్మపూడిలో ఏకాంతవాసంలోని లోటు తీరుతూ వచ్చింది. ఒక మధ్యాహ్నం తమ కాలేజీ వారి నిమిత్తం నాకు ఒక ప్రసంగం ఏర్పాటు చేశారు ఇంగ్లీష్లో. అది వ్రాసుకు వచ్చి చదవనే ఉపన్యాసం అప్రిసియేషన్ ఆఫ్ ఫార్మల్ ఆర్ట్స్ అనే దానికి శీర్షిక. శిల్పము చిత్రకళ శిల్పుల నిమిత్తమే కాదు, అది ప్రధానంగా ప్రజల నిమిత్తేమని. కనుక శిల్పాన్ని కానీ చిత్రాన్ని కానీ ఆనందించే వారంతా శిల్పులు చిత్రకారులు కానవసరం లేదని, ఒకవేళ కాగలిగితే మంచిదే అని ఏమేమో మాట్లాడాను. కొన్ని నమూనాలు కూడా ప్రదర్శించాను. విద్యార్థిని ఆటోగ్రాఫ్ పుస్తకాల మీద చైనీయుల సామెత if you have two leaves sell one and buy a lily అనేది కూడా రాశాను. ఆ తర్వాత ఆహారానికి ఇచ్చినంత విలువ సౌందర్యానికి కూడా ఇవ్వాలని సూచిస్తోంది ఈ చైనీయుల సామెత. ఆకలి తీరడంతో మాత్రమే మానవుడు జీవించలేడు. అతని ఆకలి తీరిన తర్వాత ఇంకా తీరాల్సిన అవసరాలు చాలా ఉంటాయి. ఆ అవసరాలు ఆహారానికంటే తక్కువ విలువైనవి అయితే కాదు. అయితే మానవుడు జీవించి ఉంటే కదా మిగతా అవసరాలు కలిగే. జీవించి ఉండటానికి ప్రథమ అవసరం ఆకలి. కనుక ఆకలి తీరందే మానవుడు జీవించి ఉండలేడు. అందుకని జీవితంలోని ప్రథమావసరం ఆహారం. రెండు రొట్టె ముక్కలుంటే ఒకటి అమ్మి తామర పువ్వును కొనుక్కోవడం సమంజసం. కానీ ఒక్క రొట్టె ముక్కే ఉంటే దాన్ని అమ్మి తామర పువ్వు కొనటం ప్రాణాంతం. కనుక ఆకలి తీరడానికి ప్రథమ స్థానం, మిగతా అవసరాలు తీరడానికి రెండవ స్థానం ఇవ్వడం సమంజసం. రొట్టెతో మాత్రమే మానవుడు జీవించలేడని చెప్పడం ఒక మామూలు జ్ఞాపకానికి వచ్చింది.
దీనికి జవాబు వెంటనే ఉండనే ఉంది. రొట్టె లేకుండా కూడా మానవుడు జీవించలేడు. మనిషికి శరీరం అనేది ఉన్నది కనుక ఆహారం అవసరం. శరీరం మాత్రమే కాక మనసు కూడా ఉంది కనుక విజ్ఞానాలు వినోదాలు అవసరం. మనిషి భౌతిక జీవి, సాంస్కృతిక జీవి కూడా. ఆ రోజున కాలేజీ ప్రసంగంలో చర్చించారు. సాయంత్రం డాక్టర్ శ్రీనివాసాచారి గారు నేను కాలువ ఒడ్డునే చాలా దూరం మాట్లాడుకుంటూ నడిచాం. మళ్ళీ తిరిగి వస్తుండగా చీకటి పడుతోంది. చీకటిలో దృశ్యాదృశ్యాల సంధిలో బెజవాడ కొండలు స్వప్న రూపాలు దాల్చి మనోహరంగా కనబడి ఇద్దరం కొంతసేపు కదలక నిలిచి ఆ వాతావరణ శోభ ఏకాగ్రచిత్తంతో ఆనందించాం. కొన్ని చోట్ల కొండల మీద నగరాలుంటాయి. అక్కడ నగరంలోనే కొండలుండవు. కొండ మీద నగరం కొండకు శోభనిస్తే నగరంలోని కొండలు నగరానికి శోభనిస్తాయి. ప్రపంచంలో ఎక్కువగా ఉండేది నగరాలు లేని వట్టి కొండ, కొండలు లేని వట్టి నగరం, నగరం లేని కొండ. వీధి ప్రజల నగరం అంటే ఏమిటో తెలియదు. కొండలు లేని నగరవాసులకు కొండలంటే ఏమిటో తెలియదు. వేసవి రౌద్ర రూపం దాల్చింది. మా పెదనాయన గారు తమ 75వ మంచం పట్టారు. వ్యాధితో నా జీవితంలో నా మనోవికాసానికి వారెంతో దోహదం ఇచ్చారు. క్రమేణా వారి ఆరోగ్యం దిగజారింది. బెజవాడ నుంచి డాక్టర్ వచ్చే పని చేసుకుంటూ ఉండేవాడిని. డాక్టర్ వెలిదండ హనుమంతరావు గారి మరణానంతరం డాక్టర్ దంధ్యాల దక్షిణామూర్తి గారు మా కుటుంబ డాక్టర్ చాలాసార్లు వచ్చి మా పెదనాయన గారిని పరీక్షించి మందులిచ్చి వెళ్తూ ఉండేవారు. ఒకరోజు నేను బెజవాడ వెళ్ళి డాక్టర్ గారిని తీసుకుని తుమ్మపూడి వచ్చేసరికి మా ఇంటి ముందు జనం గుమికూడా. లోపలికి నుంచి ఏడుపులు వినిపించి సాయి వచ్చిన డాక్టర్ దక్షిణామూర్తి గారు పెదవి విరిచారు. మా పెదనాన్నగారు ఇక లేరు. నా జీవితంలో అప్పటి వరకు చాలా మరణాలు చూశా, మరణిస్తున్న మరణాలను చూశాను. కానీ జన్మిస్తున్న శిశువులను చూడలేదు. మరణిస్తున్న మనుషులను చూడగలం కానీ జన్మిస్తున్న చూడలేము. మరణిస్తున్న మనిషి బహిరంగ అందరి ఎదుట మరణిస్తాడు. కానీ జన్మిస్తున్న శిశువు రహస్యంగా ఇతరులకు ఎక్కువ మంది చూడకుండా జన్మిస్తుంది. మరణమే పని ఒక వ్యక్తికి సంబంధించిందే. జననం అనేది ఇద్దరు వ్యక్తులకు సంబంధించి. మాతా శిశువులకు మరణించే వ్యక్తి చైతన్యం నుంచి అచేతనంలోకి ప్రవేశిస్తే జన్మించే శిశువు అచేతనం నుంచి చైతన్యంలోకి ప్రవేశిస్తుంది. మరణించిన వ్యక్తి తిరిగి జన్మిస్తాడో లేదో తెలియదు, కానీ జన్మించిన శిశువు మాత్రం ఒకనాటికి తప్పక మరణించి తీరు. మరణించినందుకు ఆత్మీయులు దుఃఖిస్తారు, విరోధులు సంతోషిస్తారు. ఇక జన్మించిన ఆత్మీయులు సంతోషిస్తారు, విరోధులు దుఃఖిస్తారు. జననానికి మరణానికి మధ్య ఇంత తారతమ్యం. జగత్తంతా జనన మరణాలు ఈ రెండింటి. పూర్తిగా జననాలు అరికట్టేస్తే భవిష్యత్తులో కొంత భాగాన్ని మనిషి అనే ప్రాణి ఉండదు. జననాలు అరికట్టినప్పుడు మరణాలు కూడా అరికట్టగలగాలితే ఆ రాత్రంతా ఇదే ఆలోచన.
వైశాఖ మాసం మధ్యలో ఒక సాయంత్రం ఆకాశం అంతా మేఘాలు కమ్ముకు వచ్చి ఉరుములు, మెరుపులు, గాలి, దుమ్ము, మధ్య మధ్య రెండు చినుకులు కూడా. నేను కొందరి మిత్రులు సాయంత్రం మామిడి తోటలో మాట్లాడుతూ కూర్చొని ఆకాశంలో అటు ఉరిమి ఇటు మెరిసి, అటు మెరిసి ఇటు మెరిసి మా కళ్ళ మూతలు పడేలాగా మెరిసి మా చెవులు తూట్లు పడేలాగా మోగి మాలో ఒకరిద్దరికి పడిపోవ సిద్ధమైన మేం చెదిరిపోయిన కళ్ళతో అదిరిపోయిన గుండెలతో అటు చూసే వరకు మా కొద్ది దూరంలో ఉన్న తాడి చెట్టు చివర మంటలు కనిపి అప్పుడు తెలుసుకున్నాం ఆ తాడి చెట్టు మీద పిడుగు పడిందని. పిడుగు పడటం అంటే ఎంత భయంకర దృశ్యమో అప్పుడే నాకు తెలిసింది. ఒక శ్రవ్య భీకరత, దృశ్య భీకరత అనే రెంటిని చెవి కన్ను అనుభవిస్తాయంటే ఒక్కొక్కటి ఒక్కోదాన్ని అనుభవిస్తాయి. చెవి దృశ్య భీకరతను అనుభవించదు, కన్ను శ్రవ్య భీకరతను అనుభవించదు. కానీ రెండు భీకరతలు కలిపి అనుభవించే వస్తువు ఉంది, అది మనసు. ఈ రెంటినీ కూడా తానొక్కడే అనుభవించాలి. అందుకని చెవి కన్ను కూడా అనుభవించని బాధ మనసు అనుభవిస్తుంది. పిడుగుపడి కాలుతున్న తాడి చెట్టు చివర చూస్తుంటే ప్రేరణాత్మకంగా పైనంతా నీలి మేఘాలు, నా నారింజ రంగు మంటలు ఆ నీలి మేఘాల మధ్య మండుతున్నట్టుగా ఎంతో సుదృశ్యంగా, సుందర దృశ్యంగా. పిడుగు పడుతున్న సమయాన భయంకరంగా తట్టినా పిడుగు పడ్డాక మాత్రం ఆ జ్వాలామయ దృశ్యం ఆనందాన్ని ఇవ్వసాగి. అయితే ఈ జ్వాలలను ఎక్కువ కాలం జ్వలించనీయక జనులు వాటిని ఆర్పేశారు. లేకపోతే దగ్గరలో గడ్డివాములకు ప్రభ నీల నీరదారు చీకటి పడిన కొద్ది నలుపుతో చీకటితో పోటీపడి చివరకు రాత్రంతా వర్షధారలు కురిపి వేసవిలోని వర్షం ఆనంద విషాదాల సమ్మేళనంలాగా ఉంది. రేపు కళా తపస్వి రోరిక్తో పరిచయం.